అన్న ఎట్లన్నా ఇది బుల్లు ఒకసారి అడ్రస్ చెప్పన్నా.
మాది అనిల్ డైరీ ఫామ్, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. ఈరోజు మా డైరీలోకి బుల్ నోటి తీసుకొచ్చాం.
సో చూసుకోవచ్చు, Murrah జాతి బుల్లు, హెవీ సైజ్ ఉంది, 6 ఫీట్ ఉంది, హైట్ మంచిగా ఉంది.
Heavy size bull, 6 feet అండి. 6 ఫీటు, 2 పళ్ళు వేసిందండి.
ఇదైతే రెండు పళ్ళు వేసింది, స్పీడ్ ఆల్రెడీ క్రాస్ చేస్తుంది.
యమా స్పీడు క్రాస్ చేసేస్తుందండి.
సో హైట్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్న రేట్ ఎంత చెప్తున్నావు అన్న దీన్ని?
రేటు ఫోన్ చేసిన వాళ్ళు చెప్తారండి, లైవ్ చెప్పను.
<laughs> ఎందుకన్నా అంటే
దానికి కొద్దిగా ప్రైవసీ అండి.
ఓకే. సో ఎవరికన్నా కావాలనుకుంటే మీరు
6 పళ్ళు వేసిందండి. మంచి కుదురండి. మన వాళ్ళు ఎవరన్నా ఈ పండుగలు కూడా వాడచ్చు దీన్ని. మంచి సైజు, ఈ సైజు సదర పండుగలు గట్రా వాడతారండి.
సదర్కు ట్రైనింగ్ ఇచ్చుకో.
ఇంకా హైట్ అవుద్దండి, ట్రైనింగ్ ఇచ్చుకోవచ్చు. మనకి ఏంటంటే చాలామంది బుల్లు అడుగుతున్నారండి నన్ను, తీసుకొద్దామని ఇక్కడి నుంచి బుల్లు పెడదామని తెచ్చిపెట్టానండి ట్రైల్కి. దీన్ని వెళ్ళిన బట్టి చాలా మంచిదండి, మంచిదండి.
మంచిగా డైరీ ఫామ్ వాళ్ళకు మంచిగా యూజ్ అవుతుంది.
మరి ఇంత లేతగా పెట్టుకుంటేనే, 2 పళ్ళు ఉంది కాబట్టి ఈ సైజు పెట్టుకుంటేనే మనకి బాగుంటుందండి వాళ్ళకి.
అంటే రెండు పళ్ళ బుల్ల వల్ల యూజ్ ఏంటంటే లాంగ్ టర్మ్ యూజ్ చేసుకోవచ్చు. 4 పళ్ళు వేస్తుంది, నెక్స్ట్ 6 పళ్ళు వేస్తుంది, కడలు వేస్తుంది.
ఇది ఒక అతనికి శమన్ చేయించుకున్నాడండి, హర్యానా శమనే చేయించుకుంటే అతనికి పుట్టిందండి.
ఓకే.
మనకి ఇక్కడ పెద్ద డైరీ ఒకటి ఉందండి, ఆ డైరీలో ఇచ్చేస్తానంటే తీసుకొచ్చాను.
ఓకే. సో
వాళ్ళకి సొంత పుట్టింది అది. మదర్ మిల్క్ కూడా మంచిదంటండి.
ఓకే. సో ఎవరికైనా సరే జస్ట్ ట్రైల్ చూపిస్తారా?
చూపిస్తామండి.
ట్రైల్ చూపిస్తారు.
ఆల్రెడీ మా ఊళ్ళో ఇప్పుడు మేము బుల్ తేగానే వరుస వేసేయండి మాకు. ఈ రోజు పొద్దున్న ఒక 2 అయినాయి క్రాస్ చేయించుకున్నారండి.
ఓకే, క్రాస్ చేయించుకోవడం ఇంకనా? ఓకే. సో చూసుకోవచ్చు, ఇక్కడ అనిల్ డైరీ ఫామ్ దగ్గర బుల్ అయితే అమ్మకానికి ఉంది, రాజమండ్రి దగ్గర ఉంది ఈ బుల్. మీకు కావాలంటే ఇక్కడ ట్రైల్ కూడా చూపించుకోవచ్చు.
నా మీద హైట్ అండి, నా మీద హైట్ ఉందండి. ఇది
సో మంచి హైట్ అయితే ఉంది, ఇది మంచి హైట్ కూడా ఉంది, మంచి జాడు ఉంది, క్వాలిటీ ఉంది, మీకు లాంగ్ టర్మ్ లో బాగా యూజ్ అవుతుంది.
జాడేటండి, మంచి కుదురు కూడా చాలా మంచిదండి.
సో ఏమనట్లేదు, ఫ్రెండ్లీ బాగా ఏమనట్లేదు కదా అట్లా కూడా.
ఫ్రెండ్లీ, చాలా ఫ్రెండ్లీ అండి.
సో లాంగ్ టర్మ్ లో మంచిగా యూజ్ చేసుకోవచ్చు డైరీ ఫామ్ వాళ్ళు. ఒక 10 అన్న బుల్ అయితే ఎవరిని యూజ్ చేసుకోమని చెప్తారు అంటే
ఒక 10 నుంచి 20 గేదెల వరకు ఉన్న వాళ్ళకి బుల్
డైరీ ఫామ్ వాళ్ళు ఒక 10 గేదెలు ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే బుల్ పెట్టుకుంటే యూజ్.
పెట్టుకోవచ్చండి.
అన్న బుల్ పెట్టుకోవడం వల్ల ఎవరికైనా సరే యూజ్ ఏంటన్నా?
యూజ్ అంటే ఉందంటే ఇంజక్షన్ చాలా మందికి కట్ట వదిలేస్తుంటాయండి. ఒక అంటే 70% సక్సెస్ అవ్వవు అవి. ఇది అనుకో 70% సక్సెస్ అవుతుందండి,
సో బుల్ రేట్ వల్ల సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
సక్సెస్ రేట్
సో ఏంటంటే మనము ఎదకొచ్చింది కూడా ఇదే పసిగట్టి క్రాస్ చేసేస్తుంది, అది ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది.
చేసేద్దాం. కొంతమంది దూడలు కొనుక్కుంటున్నారు కదండి, ఒక 20-30 దూడలు కొనుక్కుంటున్నారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అండి. దూడలు తెలియవు మనకి, దాంతోపాటు ఇట్లా వదిలేస్తాం కదండి.
సో ఇప్పుడు ఏంటంటే పడ్డదూడలు ఎవరైనా కొనుక్కుంటారు కదా, అంటే 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడ్డదూడలు కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే పడ్డదూడలు కొనుక్కునే వాళ్ళు కూడా హెవీ సైజ్ బుల్తో క్రాస్ చేయకూడదు. ఎందుకంటే హెవీ సైజ్ బుల్తో క్రాస్ చేపిస్తే ఏంటంటే నడుములు ఇరిగే ఛాన్సులు కూడా ఉంటాయి. సో ఇలాంటి బుల్లు తీసుకోవాలా.
సన్నవీడు చాలా మంచిదండి.
వెయిట్ కూడా ఇది కొంచెం మరీ వెయిట్ ఎక్కువ లేదు, అట్లనే తక్కువ లేదు. సో ఈ సైజు దానికైతే పడ్డలకు కూడా ఇది మంచిగా సెట్ అవుతుంది బుల్ కూడా, అంతే కదన్నా? పడ్డలకు కూడా 2 పళ్ళు వేసింది.
రెండు పళ్ళు వేసిందండి, పళ్ళు కూడా.
సో చూసుకోవచ్చు హైట్ కూడా. కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకొని వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.